ప్రియా అబ్బా ఏంటో నన్ను ఇక్కడేశారు. మహితో వేసుంటే తనే నా వర్క్ చేసేవాడు. ఇప్పుడేమో ఇంత వర్క్ ఒక్కదాన్నే చేయాలి నేను. అసలే నాకు హెల్త్ బాగాలేదు, పైగా ఇంత వర్క్, చాలా హెడేక్గా ఉంది. అలా అని ఇక్కడ నుండి వెళ్ళినా కూడా ఈ వర్క్ కంప్లీట్ కాదు. అసలే బాబుని ఆంటీకి ఇచ్చి వచ్చా, ఎలా ఉన్నాడో ఏమో అని కాస్త టెన్షన్గా ఉంది. హలో, ఏంటి ఆలోచిస్తున్నారు అనుకుంటూ అటువైపుగా వచ్చాడు కరణ్. ప్రియా ఏం లేదండి. పర్వాలేదండి చెప్పండి, నేను చేస్తాను. ఇక్కడ నేనే టీమ్ లీడర్, సో మీరు నా దగ్గర మొహమాట పడకండి. అసలే అందమైన ఆడవాళ్ళు, అందులో పెళ్ళైన ఆడాళ్ళు ఇలా మూడాఫ్గా ఉంటే ఎలా చెప్పండి. ప్రియా ఏం లేదు. ఎందుకండి అంత కోపం? నేను మిమ్మల్ని ఇప్పుడు ఏమనలేదు కదా. అయినా కోపంలో కూడా మీరు చాలా అందంగా ఉన్నారులేండి. ప్రియా చూడండి, మీరు ఇక్కడ నుండి వెళ్తే నా వర్క్ నేను ఫినిష్ చేసుకుంటా. అదే నేను అంటున్నా, నాకు చెప్తే నేను హెల్ప్ చేస్తా కదా, అప్పుడు ఇద్దరం కలిసి చేసుకోవచ్చు. అదే వర్క్ గురించి అంటున్నా, చెప్పండి అనుకుంటూ తన హ్యాండ్స్ని టచ్ చేయబోయేలోపు ప్రియ దూరం జరగడంతో చ మంచి ఛాన్స్ మిస్ అయ్యింది. ఓకే అలాగే చూస్తా, ఎలాగైనా నిన్ను నా దారిలో తెచ్చుకుంటా. ఈ కరణ్ చూసిన ప్రతి అమ్మాయి నా దారిలోకి రావాల్సిందే, లేకుంటే వాళ్ళే నా దారిలోకి వచ్చేలా చేస్తా అనుకుంటూ ప్రియని చూస్తూ వెళ్ళిపోయాడు. ప్రియ అసలే వర్క్ అని చూస్తుంటే ఇతనొకడు. అక్క నాకు మీటింగ్ ఉంది. సరే రాఖీ. కార్తిక్ ఇప్పుడు నేను బాయ్ చెప్పాలా వద్దా? బాయ్ కార్తిక్ గారు, చాలా thanks అండి, మీరు నా గురించి వచ్చి మీ టైం వేస్ట్ చేసుకున్నందుకు. కార్తిక్ అయ్యో అలాంటిదేం లేదు, బాయ్, జాగ్రత్త. సిరి పద మనం వెళ్దాం. ఉమనే చూస్తూ ఉన్న కార్తిక్ని. కార్తిక్ గారు వెళ్దామా మనం? కార్తిక్ హా వెళ్దాం. ఉమా ఏంటి సిరి అలిగావా? నాకేమీ కొనివ్వవు నువ్వు, ఎప్పుడు ఇంతే, నేను అసలు లోపలికి రాను పో, నీతో మాట్లాడను. ఉమా సిరి ఖచ్చితంగా కొనిస్తా, అమ్మకి ఇప్పుడు జ్వరంగా ఉంది కదా అందుకే కొనివ్వలేదు, రేపు ఖచ్చితంగా వెళ్దాంలే సరేనా? లేపు కొనివ్వాలి. ఉమా సరే పద. శామ్ ఏంటి ఇప్పుడా వచ్చేది? అయినా నువ్వు ఈ మధ్య బయటకి తెగ వెళ్తున్నావు, అయినా నీకు వంట చేయాలన్న ఉద్దేశం ఉందా అసలు? ఎప్పుడు బయట తిరుగుళ్ళు. మీరేమో బయట తిండ్లు తింటూ ఉంటే నేను ఇంట్లో ముసల్దాన్లాగా ఉండాలా ఇంటికి కాపలా? శామ్ నేను త్వరగా చేస్తాలే. శామ్ ఓయ్ నువ్వు ఇలారా. ఏంటి? శామ్ అది అమ్మతో బయటకు వెళ్ళావు కదా, నీకేమీ కొనివ్వలేదా? ఏమీ కొనివ్వలా. శామ్ అవును ఎక్కడికి వెళ్ళారు మీరు? అమ్మ ఎవరితో మాట్లాడలేదా? అదా మేము చాలానే వెళ్ళాం, లాకీ నేను ఉమా కార్లో వచ్చాం కూడా, కానీ లాకీ కూడా ఏమీ కొనివ్వలేదు నాకు. శామ్ ఏంటి లాకీ అదే రాకీ వచ్చాడా?
శామ్ అంటే నాకు తెలియకుండానే వీళ్ళు బయట కలుసుకుంటూ ఇంట్లో మాత్రం ఏం తెలియనట్టున్నారు ఇద్దరు. రాఖీ కూడా మహాదేశముదురు. చెప్తా వీళ్ళ సంగతి. శామ్ ఏ పిల్ల రాక్షసి ఇలారా. ఏంటి? శామ్ ఇప్పుడు నేను ఒకటి అడుగుతా చెప్పు. ఆ శామ్ ఇప్పుడు నాకు నాన్న ఉన్నాడు, మీ రాఖీకి ఉమాకు కూడా నాన్న ఉన్నాడు, మరి నీకు నాన్న లేడా? ఏంటి నాన్న ఎవలు? శామ్ అవును సిరి, మీ నాన్న నా మీ నాన్న నాన్న వస్తే నీకు బోలెడు బొమ్మలు, చాక్లెట్స్ ఇంకా ఐస్ క్రీమ్స్ అన్నీ కొనిస్తాడు, నిన్ను బయటకు కూడా తీసుకెళ్తాడు. అవునా, మళ్ళీ ఎక్కడున్నాడు మా నాన్న? శామ్ అది నువ్వు వెళ్ళి మీ ఉమని అడుగు, తను చెబుతుంది. ఆ తర్వాత మీ నాన్న, నువ్వు, ఉమా అందరూ కలిసి బయటికి వెళ్ళి బోలెడు బొమ్మలు కొనుక్కోవచ్చు, ఇంకా పార్కుకి, సినిమాలకి, ఇంకా ఐస్ కొనివరా? శామ్ ఓసిని ఆ కొనిస్తారు, వెళ్ళి అడుగు ఉమని. హా అలాగే. శామ్ వెళ్ళు వెళ్ళు, నువ్వు అడిగే ఈ ప్రశ్న మీ ఉమని ముక్కలు చేయడంతో పాటు ఉన్న కాస్త మనశ్శాంతి కూడా దూరమై రాత్రంతా జాగారం చేస్తుంది. పాపం జ్వరం అంతలోనే ఇలా. Not bad Sam, అంతా తనదే పెత్తనం అనుకుంటున్న శత్రువుకి శామ్ సమాధానం ఇలాగే ఉంటుంది. వదిన గారు get ready for my gift. Uma Uma లే. ఉమా అబ్బా ఏంటి సిరి పడుకో. ఉమా నేను ఒకటి అడుగుతా. ఉమా ఏంటి? నాన్న ఎక్కడున్నాడు? ఉమా ఏంటి? అవును ఉమా, శామ్కి నాన్న ఉన్నాడు, లాకీకి నీకు నాన్న ఉన్నాడు, మళ్ళీ నాన్న ఎందుకు లేడు నాకు? ఎక్కడున్నాడు ఉమా? ఉమా అది అది ఉమా చెప్పు లమ్మని, నాకు బోలెడు బొమ్మలు తీసుకులమ్మని. ఉమా సిరి అది అది ఉమా నువ్వు చాలా చెడ్డదానివి, బూచోడు కన్నా నాకు బొమ్మలు కొనివ్వవు, నాన్నకు చెప్పవు. ఉమా అంటే సిరి నాన్న వస్తాడు నేను చెప్తాలే, సరే ఇక పడుకో. అయినా సిరికి ఎవరు చెప్పారు నాన్న అని? శామ్ చెప్పిందా? లేదు, శామ్ ఎందుకు చెప్తుంది? సిరి శామ్ వాళ్ళ నాన్నతో మాట్లాడడం చూసి అలా అడిగిందేమో. తల్లి నీకెలా చెప్పాలి మీ నాన్న ఒక మోసగాడు అని. మహి ఉమా ఉమా రెడీ అయ్యావా? బయలుదేరదామా? హా మహి ఒక్క నిమిషం. మహి ఏంటి? నాకు ప్రామిస్ చేస్తావా? మహి ప్రామిసా? ఏంటది? అంటే మనం పార్టీకి వెళ్తున్నాం కదా, అక్కడ నువ్వు ఏవి ఎవరు ఇచ్చినా తాగకూడదు. మహి ఏంటి? అవును మహి ప్లీజ్, ఇది నా ఫస్ట్ కోరిక అనుకో, నువ్వేమిచ్చినా ఎవరు ఇచ్చినా తాగకూడదు. మహి అదేంటి పార్టీ అన్నాక డ్రింక్ ఇంకా.
చాలానే ఉంటాయి. అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ నువ్వు ప్లీజ్ మహి ప్లీజ్ నా కోసం. మహి సరే, కానీ ఎలా ఉమా? అక్కడ అందరూ డ్రింక్ చేయమని బలవంతం చేస్తారు. ఎలా కాదనగలను? అవును కదా, సరే నువ్వు నా పక్కనే ఉండు, అప్పుడు ఎవరు పిలవరు. మహి సరే ఇక వెళ్దామా? ఇంకా ఇక్కడే ఉంటే నా కొంగు పట్టుకుని తిరుగు అనేలా ఉన్నావు నువ్వు. Thanks Mahi. నీకేం తెలుసు మహి నాకెంత భయంగా ఉందో. ఈ పార్టీలో ఆ కావ్య ప్రియ వాళ్ళు ఏదైనా ప్లాన్ చేస్తే అప్పుడు, అందుకే ఇలా చేశా. ఇప్పుడు చూస్తా వాళ్ళు ఏం చేస్తారో. ఉమా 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 ఏంటి సిరి పడుకో. హా జోకొట్టు. కార్తిక్ ఉమకి జ్వరం తగ్గిందో లేదో అన్నది ఎలా తెలుస్తుంది నాకు? ఏంటి నా పరిస్థితి? అడగలేను, మాట్లాడలేను, ఏమీ చేయలేను. ఆఫీస్లో రాకీని అడుగుతా. ఆఫీస్లో మహేశ్వర్. ఏంటి చరణ్? నువ్వు అడిగావు కదా హౌస్ అని. మా ఫ్రెండ్ ఇంటి పై పోర్షన్ ఉంది, కానీ మన బాస్ ఇంటికి కొద్దిగా దూరం ఉంది. నువ్వు ఉండగలవా? హా, ఉంటా, నాకు కూడా అదే కావాలి. ఉమని చూస్తూ తనకు అన్ని నిజాలు చెప్పాలంటే తనకి దగ్గరగా ఉండాలి కదా. ఏంటి ఆలోచిస్తున్నావు? అదేం లేదు, ఈరోజే వెళ్ళొచ్చా? అంటే నేను ఉంటున్న ఇల్లు ఓనర్ వాళ్ళు వస్తున్నారట, అందుకే కాస్త తొందరగా. ఓ సరే, ఆంటీని అడిగి ఈవినింగ్ వెళ్దాం. సరే thanks Charan. హా. వీళ్ళ ఇద్దరి మాటలు చాటుగా వింటున్న ప్రియ, ఏంటి మహి వేరొక ఇంటికి షిఫ్ట్ అవుతున్నాడా? మహి అస్సలు ఇంకా నన్ను నమ్మడు, నాతో మాట్లాడు. ఇదంతా ఉమ వల్లనే జరిగింది. ఆ రోజు ఆ పార్టీలో తనే లేకపోతే నా జీవితం ఇప్పుడు ఇలా ఉండేది కాదు అనుకుంటూ తన డెస్క్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఆలోచిస్తూ ఉంది. ప్రియా కావ్య కావ్య ఏంటి ప్రియా? ప్రియా పార్టీకి ఆ ఉమ కూడా వచ్చింది. ఏంటి ఉమ వచ్చిందా? అయినా మహికి పిచ్చా? ఇది ఫ్యామిలీ పార్టీ కాదు కదా, తనని ఎందుకు తీసుకొచ్చాడు? ప్రియా ఏమో నాకేం తెలుసు. ఉమా మనం అనుకున్న అమాయకురాలు ఏం కాదు, తనకు అనుమానం వచ్చే మహితో పాటు వచ్చింది. అవును తను అంత అమాయకురాలు కాదు, కానీ మనం అంతకన్నా అమాయకులం కాదు కదా. అందుకే మన ప్లాన్ని ఇంకో విధంగా టర్న్ చేద్దాం. ప్రియా ఎలా? నువ్వు ఉమ దగ్గరికి వెళ్ళి తను బాగా రెచ్చగొట్టు. తను నీతో రెచ్చిపోతూ నీతో మాట్లాడుతూ మాటకు మాట చెప్తూ ఉంటుంది కదా. ఈలోపు నేను డ్రగ్స్ కలిపిన గ్లాస్ని మహికి ఇచ్చి తను తాగేలా చేస్తా, అంతే. ఇక మిగతాదంతా మనం అనుకున్నట్టు చేయొచ్చు, తెలుసు కదా. మహిని అక్కడి నుండి తీసుకొచ్చి గదిలో ఉంచి మార్నింగ్ తనతో మనం అనుకున్న ప్రాక్టీస్ చేసిన డైలాగ్స్ వేద్దాం. అప్పుడు మన ప్లాన్ సక్సెస్. అప్పుడు ఆ ఉమే మన దగ్గరకు వచ్చి మహిని మనకు అప్పచెప్తుంది. అప్పుడు తనే దగ్గరుండి మీ పెళ్ళి జరిపిస్తుంది. కాదు జరిపించేలా చేస్తా, ఓకేనా? ప్రియా హా.
హలో, ఏంటి వర్క్ చేయకుండా ఏదో డీప్గా ఆలోచిస్తున్నావు? ప్రియా అది అది ఏం లేదండి. You call me Karan, ఓకేనా? ప్రియా ఏంటి? అవును, నేను ఏదైనా డైరెక్ట్గా చెప్తా. నువ్వు మా టీంలోకి రావాలి అని నేను చూసినప్పుడే అనుకున్నా. లక్కీగా నువ్వే వచ్చావు. నేను నీతో ఒకటి చెప్పాలనుకుంటున్నా. ప్రియా ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు? I want spend with you. Priya what what are you talking? ఎలా కనిపిస్తున్నా నీకు? ఇంకోసారి ఏంటి బేబీ మరీ అమాయకంగా అడుగుతున్నావు? నిన్ను నీ మొగుడు వదిలేస్తే నువ్వు ఆ మహేశ్వర్తో. ప్రియా షటప్. చూడు, ఇంతవరకు రెస్పెక్ట్ ఇచ్చా, లేకపోతే నిన్ను ఏం చేస్తావు? మొగుడిని వదిలేసి వాడితో ఉన్న నీకు నేను రెస్పెక్ట్ ఎలా ఇస్తాను అనుకున్నావు? నేనే కాదు, నీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు ఇవ్వరు కూడా. అందుకే నేను మర్యాదగా అడిగా, I want spend with you అని. ప్రియా నిన్ను ఏంటి నన్నే కొట్టాలని చూస్తున్నావు కదా, చూడు ఇంకా ఇప్పుడు నీకు ఈ కరణ్ అంటే ఏంటో చూపిస్తా. నువ్వే నా దగ్గరకు వచ్చేలా చేస్తా, చూస్తూ ఉండు. ప్రియా ఏంటి తను ఇలా అంటున్నాడు? నేను మహికి చెప్తా. వద్దు, ఒకవేళ మహికి చెబితే తను నిజంగా నా కోసం వస్తాడా? నాకు సపోర్ట్గా ఉంటాడా? ఇప్పటికే తను నాతో మాట్లాడడం లేదు. అది కాక ఇప్పుడు ఇంకో ఇంటికి షిఫ్ట్ అవుతున్నాడు. మళ్ళీ ఇలా చెబితే, కానీ ఇతన్ని చూస్తే భయంగా ఉంది నాకు. అమ్మ ఉమా, నేను బయలుదేరుతాను. ఉమా అదేంటి ఆంటీ, రాత్రికి కదా వెళ్ళేది? అంటే పక్కనే బంధువులు ఉన్నారు, వాళ్ళని కలిసి వెళ్తాను. ఉమా సరే ఆంటీ. ఉమా ఒకవేళ శామ్ ఏదన్నా తెలియక నిన్ను ఏమన్నా అన్నా నువ్వు పట్టించుకోకు, దానికి ఇంకా పిల్లల మనస్తత్వం పోలేదు. ఉమా మీరేం చెప్పాల్సిన అవసరం లేదా ఆంటీ, నేనేమి పట్టించుకోను. మహి చరణ్ చరణ్ ఏంటి మహేశ్వర్? మహి అదేంటి ఈవినింగ్ అన్నావుగా, వెళ్దాం పదా. సార్ని అడగాలి ఒకసారి. మహి అమ్మో రాఖీ ఇస్తాడో లేదో. చరణ్ నా పేరు చెప్పకుండా అడుగు. అదెందుకు? మహి అన్నీ నీకు ముందు ముందు అర్థమవుతాయిలే. హ పద, ఇదిగో ఇదే హౌస్. మహి అవునా, మరి బాస్ హౌసు? అదిగో అది కన్ అది అక్కడ కనిపిస్తుంది చూడు, అదే మన బాస్ ఇల్లు. మహి అవునా, కానీ ఇక్కడ నుండి కొంచెం తక్కువగా కనిపిస్తుంది. మహేశ్వర్ ఒకటి అడగనా? మహి ఏంటి చరణ్? నువ్వు ఇల్లు షిఫ్ట్ అవ్వాలన్నట్లేదు, బాస్ ఇంట్లో ఉన్న వాళ్ళకి సైట్ కొట్టాలని చూస్తున్నట్టుంది. అయినా నీకు పెళ్ళయింది, బాస్ ఇంట్లో ఎవరు లేరు కదా అమ్మాయిలు. మహి అదేం లేదు, ఊరికే అన్నా, ఎంతైనా బాస్ కదా. చూడు కింద ఆంటీ ఉన్నారు, తన పేరు పద్మావతి, చాలా మంచివాళ్ళు. మహి హా సరే పద వెళ్దాం. రేపొద్దు. మహి వద్దులే చరణ్, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటా కొద్దిసేపు. ఏంటి ఇక్కడ? మరి ఫుడ్డు? మహి మళ్ళీ చేస్తాలే బయట. ఏంటో మహేశ్వర్, నాకు ఏమీ అర్థం కావడం లేదు. నువ్వు నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? మహి నీకు తెలియదు చరణ్, ఈ మూడు సంవత్సరాలు ఉమ ఎక్కడుందో ఎలా ఉందో, ఒకవేళ తను మ్యారేజ్ చేసుకుందేమో అని ఎంతగా టెన్షన్ పడ్డానో నాకే తెలుసు. ఇప్పుడు అవి అన్నీ ఏమీ లేవని ఉమని ఇంత దగ్గరగా చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో నీకెలా చెప్పాలి. ఒకవేళ నీకు చెప్పినా నువ్వు నీలో ఏవి దాచుకోలేవని నాకు తెలుసు, అందుకే చెప్పలేను. మహేశ్వర్ ఏంటి ఆలోచిస్తున్నావు? మహి ఏం లేదు, నువ్వు వెళ్ళు. ఏంటి ఉమ ఒక్కసారి కూడా బయటకు రాలేదు, ఒకసారి రావచ్చు కదా. సిరి ఉమా చింటూ ఆడుకుంటున్నాడు, నేను వెళ్తా, నువ్వు రా ఉమా ఆడుకుందాం, నువ్వు రా ఉమా. వద్దు సిరి నేను రాను, నువ్వు వెళ్ళు, కొద్దిసేపు ఆడుకొని రాపో. సిరి ఆ వదినా వదినా. ఉమా ఏంటి శామ్? శామ్ వంట చేసావు కదా నువ్వు, అయితే ఆ పద్మావతి ఆంటీకి పెట్టివ్వాలంట. ఉమా అవునా, ఎందుకు, ఆంటీకి బాగోలేదా? శామ్ లేదు, వాళ్ళ పై పోర్షన్లో ఎవరో వచ్చారట, వాళ్ళ ఆంటీకి బాగా కావాల్సిన వాళ్ళంట, అందుకే మనల్ని అడిగింది ఫుడ్ పెట్టేయమని. ఇదేదో విడ్డూరంగా లేదు, వాళ్ళ పై పోర్షన్లో ఎవరో వస్తే మనమెందుకు ఫుడ్ ఇవ్వాలి, అంతా నీ చొరవే, ఆంటీ ఆంటీ అని తెగ మాట్లాడుతూ అందరి దృష్టిలో మంచి అవ్వాలని చేస్తావు, అది ఇలా తగలబడుతుంది. అయినా నీకేం, మొగుడిని ఎలాగో వదిలేసి వచ్చావు, తమ్ముడిపై ఆధారపడి ఉన్నావు, ఇంకా ఏమైనా తమ్ముడు చూసుకుంటాడు, ఎటొచ్చి నాకేగా బాధ, అందరూ నన్ను అంటారు గయ్యాలి అని. వెళ్ళు, వెళ్ళి ఇచ్చిరా. ఉమా ఆంటీ ఆంటీ. ఉమా నువ్వొచ్చావా, నేను శామ్కి చెప్తే. ఉమా అంటే తనకు పనుందని. అవునా, మేము ఫంక్షన్కి వెళ్ళాము ఉమా, వచ్చాక తెలిసింది పై పోర్షన్లో అబ్బాయి వచ్చాడు అని. మా వాడి ఫ్రెండ్ చరణ్ ఫోన్ చేశాడు, అందుకే శామ్కి చెప్పా. ఉమా ఓ ఇదిగోండి. హా ఉమా ఏమైంది అలా ఉన్నావు? ఉమా ఏం లేదాంటీ, కొద్దిగా జ్వరం. అవునా, ఎప్పుడు ఎందుకు నువ్వే పని చేస్తుంటావు, కాస్త మర్దలికి కూడా పని ఇవ్వచ్చుగా. ఉమా వస్తా ఆంటీ, కొద్దిగా పనుంది. హా సరే. ఉమా ఏంటో శామ్ ఎప్పటికి అర్థం చేసుకుంటుందో నన్ను. అప్పటిదాకా అక్కడే ఉండి ఉమ కనిపిస్తుందో అని చూసిన మహికి తను కనపడకపోయేసరికి తన ఇంటికి వెళ్ళి తనకు కావలసినవన్నీ ప్యాక్ చేసుకుని అప్పుడే అక్కడికి వచ్చాడు. వచ్చి పైకి వెళ్తున్న మహితో బాబు బాబు. మహి ఆంటీ. ఏంటాంటీ? అంటే చరణ్ చెప్పాడు, అందుకే నీకోసం అన్నం. మహి వద్దులేండి ఆంటీ, మీకు శ్రమ ఎందుకు, పైగా మీరు ఫంక్షన్కి వెళ్ళారని తెలిసింది, నేను బయట. అయ్యో బాబు, ఇందులో శ్రమ ఏముంది, అందులోని వంట నేను చేయలేదు. మహి ఏంటి? అవును బాబు, అదిగో అక్కడ ఆడుకుంటుంది చూడు సిరి, ఆ సిరి వాళ్ళ అమ్మ చేసింది, ఇప్పుడే ఇచ్చి వెళ్ళింది. మహి అవునా బాబు తీసుకో, అసలే బయట ఫుడ్ అసలు బాగుండదు ఇక్కడ. మహి హా Thanks aunty. ఇంకేమైనా కావాలంటే అడుగు బాబు. మహి తప్పకుండా ఆంటీ. సిరి అమ్మ అంటే శ్యామ్, శ్యామ్ వంట మొదటిసారి రుచి చూస్తున్నా, చూడాలి ఎలా ఉందో. అయినా ఉమ బయటకు రాదా అసలు అనుకుంటూ వంట రుచి చూడగానే ఇది ఉమ చేసిన వంట కదా, ఆంటీ ఏంటి సిరి వాళ్ళ అమ్మ అంటుంది అనుకుంటూ ఇన్ని రోజులుగా ఉమ చేసిన వంట తినలేని మహి ప్రేమతో తృప్తిగా తిన్నాడు. తనకి చాలా ఆనందంగా ఉంది. ఆ సంతోషంతోనే నిద్రలోకి జారుకున్నాడు. సిరి లిల్లీ లిల్లీ ఇంత పొద్దున్న ఎవరు అనుకుంటూ లేచిన మహికి తన ఎదురుగా పింక్ కలర్ ఫ్రాక్లో బాబీ డాల్లా దర్శనమిచ్చింది సిరి. లిల్లీ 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 లేదా ఎక్కడికి వెళ్ళింది అంటూ ఇల్లంతా తిరుగుతూ ఉంది సిరి. ఇంతలో మహి బుజ్జి తల్లి అనుకుంటూ దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. లిల్లీ ఎవరు? సిరి లిల్లీ నా ఫ్రెండ్. ఇక్కడ లేదా? మహి లేదు, నువ్వు చాలా అందంగా ఉన్నావు. అక్కడే నిలబడి ఇవన్నీ చూస్తూ యూకేజీ చదువుకుంటున్న చింటూ సిరి ఇలారా. ఏంటి అలా ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్తావు, నీకు మీ అమ్మ చెప్పలేదా అలా వెళ్ళొద్దని? సిరి చింటూ తిను నా ఫ్రెండ్. ఏంటి ఇంత ఎత్తున్నాడు ఫ్రెండా, పద వెళ్దాం. సిరి చింటూ మళ్ళీ నీ పుట్టినరోజు కదా, చాక్లెట్ ఇవ్వు. ఇతను నాకు తెలియదు కదా. సిరి నాకు తెలుసు ఇవ్వు. హ, ఇదిగోండి పద ఇక వెళ్దాం. సిరి బాయ్. మహి హ, ఎంత ముద్దుగా ఉంది, తనను చూస్తుంటే ఎందుకు నాకు ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది అనుకుంటూ ఆఫీస్ టైం కావడంతో కిందకు వస్తూ అక్కడ ఆంటీ అంటున్న మాటలు వింటూ వస్తూ ఉన్నాడు. నరేష్ నీ ఫ్రెండ్ వచ్చింది, నిన్ను వెతికింది కూడా, ఎంత బాగుందో ముద్దుగా. అవును నువ్వెప్పుడు వస్తున్నావు? హ, చెప్తాలే, రాఖీకి ఫోటోలు పెట్టమని. కాదు, సిరి వాళ్ళ అమ్మ పేరు ఉమ, చింటూ వాళ్ళ అమ్మ పేరు కీర్తి. ఆ మాట వినగానే వెళ్తున్న మహి ఒక్కసారిగా ఆగిపోయి అలాగే చూస్తూ ఉన్నాడు. ఇదంతా గమనించిన ఆంటీ నీకు తర్వాత చేస్తా అంటూ ఫోన్ పెట్టి ఏంటి బాబు ఏమైనా కావాలా? మహి అబ్బే అదేం లేదా ఆంటీ. ఓ బాబు చరణ్ చెప్పారుగా రెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఇంకా అది కూడా మా అబ్బాయి మొబైల్కి పంపించాలి. మహి అలాగే ఆంటీ. ఆంటీ మిమ్మల్ని ఒకటి అడగచ్చా? హ, ఏంటి బాబు? మహి అంటే ఇందాక సిరి వాళ్ళ అమ్మ ఉమా అన్నారు కదా. అవును. మహి సిరి వాళ్ళ అమ్మ శామ్ కదా అంటే ఎవరో అంటే విన్నట్టు గుర్తు. లేదు ఎవరు అలా అనింది, సిరి వాళ్ళ అమ్మ ఉమ. ఆ శామ్కి పెళ్ళై సంవత్సరం అయిందనుకుంటా, తనకి మూడేళ్ల కూతురు ఎలా ఉంటుంది చెప్పు. మహి అవునా? హా బా హా బాబు, సిరి వాళ్ళ అమ్మ ఉమ, నువ్వు చూసుండవులే, తను చాలా తక్కువగా బయటకు వస్తూ ఉంటుంది, చాలా మంచిది. మహి సరే నువ్వు వెళ్తున్నట్టున్నావు కదా. మహి హా. ఏంటి విడా సిరికి అమ్మ ఉమా అంటుంది, అదెలా సాధ్యం? ఒకవేళ ఉమా దత్తత ఏంటో అనుకుంటూ ఆలోచిస్తూ ఆఫీస్కి వచ్చాడు. అటువైపుగా లిఫ్ట్లో వెళ్తున్న విశాల్ని చూసి ఈయనకి ఉమ బాగా తెలుసు కదా, ఇతన్ని అడిగితే అనుకుంటూ గబగబా మెట్లు ఎక్కుతూ వెళ్ళాడు. అప్పటికే విశాల్ వెళ్తూ ఉండడంతో విశాల్ గారు, విశాల్ గారు. విశాల్ ఎవరు? ఏంటి ఏంటి మహేశ్వర్ నువ్వా? ఎందుకంత ఆయాసపడుతున్నావు? మహి అదేం లేదు కానీ ముందు ఇలా రండి. ఎక్కడికి? మహి ప్లీజ్ ఇలా రండి. హా, ఇప్పుడు చెప్పు ఏమైంది? ప్రాజెక్ట్లో ఏమన్నా? మహి అది కాదు, అది అది మీరు మొన్న ఉమ గురించి, అదే ఉమ మేడం గురించి చెప్పారుగా. అవును అయితే? మహి అంటే ఆ మేడంకి పిల్లలున్నారా? ఏంటి? మహి మేడంకి పిల్లలున్నారా అని అడుగుతున్నా. అయినా ఇవన్నీ నీకెందుకు చెప్పు. మహి అంటే అది అది అందరూ మాట్లాడుకుంటున్నారు అందుకే అడుగుతున్నా, చెప్పండి ఉన్నారా లేదా? ఉన్నారు కాదు ఉంది ఒక పాప. మహి ఏంటి? అవును మహేశ్వర్ పాప ఉంది మేడంకి, చాలా ముద్దుగా అంతే గడుసుగా. మహి అవునా? అవును ఏంటి అంత ఆశ్చర్యపోతున్నావు? మహి అంటే అది పాప ఉంది అంటే. అవును మహేశ్వర్ పాపం ఉమా మేడం చాలా మంచిది. మా అక్క మేడం ఒకే హాస్పిటల్. అసలు తన డెలివరీ టైంలో కూడా మేడం హస్బెండ్ రాలేదు, పాపం చాలా బాధపడ్డారు మేడం. మహి అవునా? హా, అయినా మేడంని వదిలిపెట్టిన మేడం భర్త ఒక శాడిస్ట్ రాస్కెల్, అయినా మనకెందుకో, ఇక వెళ్దాం పదా. మహి హా, ఏంటి ఉమకి పాప అంటే దత్తత అనుకున్నా, కానీ విశాల్ చెప్తున్నది ఏంటే ఉమా ఉమా నా నుండి దూరం అవడానికి ముందు ప్రెగ్నెంటా?